Hi everyone, welcome to SB Info 2 channel. ఈరోజు మొబైల్ యాప్లో యాప్కు లాక్ ఎలా చేసుకోవడం తెలుసుకుందాం. దీనికి ఎటువంటి యాప్ ఇన్స్టాల్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మన అందరి మొబైల్లో ఒక సీక్రెట్ సెట్టింగ్ ఉంటుంది. ఈ సెట్టింగ్ను ఆన్ చేయడం వల్ల మొబైల్లో నీ ఏదైనా యాప్ లాక్ చేసుకోవచ్చు. ఈ లాక్ను ఫింగర్ ప్రింట్, ప్యాటర్న్, పాస్వర్డ్తో క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ యాప్కు ఎలా లాక్ చేయాలో చూద్దాం. ఇక్కడ ఈ మొబైల్లో చూసుకున్నట్టయితే మనము ఏ యాప్కు కూడా లాక్ చేయలేదు. ఒకవేళ మనం ఇక్కడ చూస్తే ఇక్కడ మనము సెట్టింగ్స్లో కానీ, యూట్యూబ్కి కానీ, అలాగే అమెజాన్ కానీ మనకు దేనికి కూడా లాక్ చేయలేదు. ఏదైతే మొబైల్లో మనం లాక్ పెట్టాలనుకుంటున్నామో సెట్టింగ్స్లో వెళ్ళి అందులో మనము కిందికి వచ్చిన తర్వాత యాప్స్ అన్న ఆప్షన్ ఉంటుంది. ఆ యాప్స్లో మనకు యాప్స్ లాక్ అన్న ఆప్షన్ ఉంటుంది. మీ మొబైల్లో ఆ ఆప్షన్ చూపించకపోతే డైరెక్ట్ సెట్టింగ్స్లో వెళ్ళి యాప్స్ లాక్ అని సెర్చ్ చేస్తే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత యాప్స్ లాక్ను ప్రెస్ చేయాలి. ఇందులో సెట్టింగ్స్ ఆప్షన్ వెళ్ళిన తర్వాత అదర్ అన్లాక్ మెథడ్స్ అన్న ఆప్షన్ ఉంటుంది. దానిలో మనం ఫింగర్ ప్రింట్స్ కానీ ఫేస్ కానీ ఏదన్నా ఎన్రోల్ చేసుకొని లాక్ అన్లాక్ చేసుకోవచ్చు. యాప్ లాక్ బటన్ను మనము ఆన్ చేసుకొని మనకి ఏదైతే యాప్స్ లాక్ చేసుకోవాలో దాన్ని మనం లాక్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ముందుగా అమెజాన్ను, తర్వాత క్రోమ్ను మరియు జీపేను లాక్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం చూసినట్టయితే ఇంతకుముందు అమెజాన్కి మనము పాస్వర్డ్ పెట్టాం కాబట్టి లాక్ పాస్వర్డ్ అడుగుతుంది. అదేవిధంగా క్రోమ్కి కూడా మనం లాక్ పెట్టాం కాబట్టి పాస్వర్డ్ అడుగుతుంది. తిరిగిన యాప్ని అన్లాక్ చేయాలంటే సెట్టింగ్స్లో వెళ్ళి యాప్ లాక్లో వెళ్ళి దానిని మనము టర్న్ ఆఫ్ చేసుకోవాలి. సో మనము ఫ్రీక్వెంట్గా మనం ఏదైతే యాప్ని అన్లాక్ చేసుకుంటున్నామో చేసుకోవాలనో దాన్ని అన్లాక్ చేసుకోవాలి. లేదా అన్నిటిని ఒకటేసారి అన్లాక్ చేయాలంటే యాప్ లాక్ పైన బటన్ని ఆఫ్ చేయాలి. ఈ విధంగా మనము యాప్ని లాక్ అన్లాక్ చేసుకోవచ్చు.